శ్రీ ఎర్రమల కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు వరదాయపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత 6వ జతగా పోటీలో ఉన్నాయి. శివారెడ్డి మీ ఎద్దల కాడి కంటే ఉన్న చిన్న మాసపల్లె. ఎర్రమల కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు వరదాయపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏడో జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
కాదు, ఛానల్ ఒకటిది, ఫోన్ నెంబర్ ఒకటిదా?
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడిగట్టాల. 8 రెడీగా ఉండాలి.
అభిమానులు ఉన్నారు బాబు, ఒక ఛానల్ ఒక ఛానల్
లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు సర్పంచ్ ఎర్రిపల్లి గ్రామం పులివెందుల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఇప్పించుకున్నట్ట మూడో నాలుగో ఇప్పించుకో.
रात इसको कंसोलेशन लगा है हमारा चायल मारी का।
अच्छा ले तुम्हें जाते है वो जो मैं आया तो अंदर है
कितने बजे आता है? हमें चल जाते तो कब तो आ जल्ला
బాబు నీళ్ళ
9 की 10 की बस मैं फोन पे आता तो ला दूँगा।
जरा नंबर दे
958
95
हाँ 81 5255
ఏడో జత బయలుదేరి రావాలి. 8 రెడీగా ఉండాలి.
06।
ये नंबर करना ना को।
हाँ कर को कट कर डालो। शरीफ चागल मारे
हाँ शरीफ चाल मेरा।
बुरगम जो 6 बजे वैसा फोन करे एक दफ़ा, 5:30 बजे ऐसा।
हाँ जरा भूल जाना को
हाँ
बैंक का नंबर बोलना
नंबर खाल नोटेड नहीं।
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
बोल गया ना।
हाँ बोलो बजा आप बादशाह की
మొదటి స్థానానికి 30 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కాదు.
కేకలు విజిల్స్,
हेलो रे नहीं వస్తున్నా
కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా?
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎర్రమల కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణమడుగు బెస్త శ్రీరాములు గారు వరదాయపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత ఆరో జతగా పోటీలో ఉన్నాయి. 7 బయలుదేరి రావాలి, 8 రెడీగా ఉండాలి.
అది రాంబుల్ రేసింగ్ అని కొట్టినా కానీ వచ్చేది ఆటోమేటిక్గా. అంటే దాదాపు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలే ఆయన ఫీల్డ్ 6 ఏళ్ళ నుండి ఉన్నాడు. బాటలు లేదు బ్యాగులో, నీళ్ళన్న పట్టుకొని వచ్చాను పోయాడు. మూత ఎండ సంపుతుంది ఈరోజు. చూసుకో ఎవరు ఏమని ఏమన్నా ఏదంటే ఏం మాకాడ అక్క దేవతలు వచ్చాడు ఏం మాకు కానీ ఏమన్నా మనిషి 1,00,000 రూపాయల సెల్లు వాడుతున్నాడు బా.
బాబు ఎవరు పోయినారు? పైన కరెంట్ ఉంది. 5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపురెడ్డి సతీష్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏమా వాటర్ ప్యాకెట్లు అయిపోయినాయి. నీళ్ళు పొద్దున్న నుండి తాగాలి.
సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
తెప్పించాలి. నీళ్ళ బాటిల్ ఉందా జనార్దన్?
హలో హలో, ఏ కరెంట్ రాలే
జనన్న, నీళ్ళ బాటిల్ ఉన్నాయా? నా వీళ్ళ వాటర్ ప్యాకెట్లు కావాలి. ఈడైపోయినాయి. హలో గణేష్, ఉండాలంట ఆడేమో, ఈడికి రాలే దీంట్లో స్పీకర్లో.
బాబు, జనరేటర్ ఆన్ చేయి. పెట్రోల్ లేదా? నిన్న పోయిన వాళ్ళు చెక్క పోయిన కాడ 2 లీటర్లు అవుతుందా? ఆన్ చేయి చెప్తా, 2 లీటర్లు పెట్రోల్ చెప్తా.
డీజిల్ ఏమో.
ఈయనే చెప్తే పోతుంది మళ్ళీ ఆడకొంది.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 55 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
పవర్ కట్ అయింది, పవర్ కట్ అయింది. ఏ జనరేటర్ ఆన్ చెయ్యా, వస్తుంది కానీ ఉరువు లేకుండా ఉంటుందా?
పెట్రోల్ పంపించినాము ఆన్ చేయి ఉంటే.
పెట్రోల్ పంపించే చేయండి, ఉరువు లేకుండా ఉంటుందా?
Petrol hello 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 కేకలు విజిల్స్. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండో స్థానానికి. కాగా ఆహా
కాదు, మాకు రెండు ఫోటోలు తెచ్చండి వస్తుంది.
కేకలు విజిల్స్.
అంటారా చెప్పుడు వచ్చింది డిఎల్ అని చెప్పాడు.
కేకలు వస్తా చివరికి వెళ్ళిపోతాయి.
ఏడో జత బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కార్యకర్తల 8 రెడీగా ఉండాలి. సమయం 5 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 2 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 222 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. కేకలు విజిల్స్. ఆహా కేకలయాల కేరింతలు కొట్టాలా? సమయం 4 నిమిషాలు ఉన్నది. 4 నిమిషాలు ఉన్నది సమయం. ఏడో జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా? కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలు విజిల్స్.
7వ జత రెడీగా వచ్చినాయి, కడుతున్నారు. 8 సిద్ధం చేసుకోవాలి. కాగా సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా కేకలు విజిల్స్.
అన్న ప్రస్తుతానికి మొదటి స్థానంలో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి
సారథుల విజ్ఞప్తి, కర్రతో కొట్టరాదు.
గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారు ఉన్నారన్న.
కేకలు కేరింతలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. సమయం 1 నిమిషం ఉన్నది.
మహేష్ అన్న బాగున్నావా?
హరి నా పేరు.
హరిలా Smb Ongole Bulls ఆ రోజు సినిమా తీసిన చూడు, అడిగి వచ్చి మీరు చేతి
కాదు ఫోన్ ఇట్లా ఫోన్
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అది లైవ్కి తెరంగావు, ఓన్లీ షార్ట్ వీడియోలకే. ఆయన కాడ కానీ అల్ట్రా
నుంచి బాగా వచ్చింది క్వాలిటీ.
దాంట్లో క్వాలిటీ కనిపిస్తుంది డిస్ప్లేలో, నీ దాంట్లో చూడవు వారే, నాది నీది చూడు, ఆ మనిషిది నాది చూడవు వారే.
ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు
నీకు నిలబడి నిలబడి కాళ్ళు నొప్పి
మామూలుగా ఏమొచ్చావు
వెనుకంజలో ఉన్నాయి.
ఎక్క ఎంత వస్తుంది నెల నెల.
ఏడొచ్చింది రాలేనా? ఇంకొక సెల్లు కావాలంట మానినేషన్, నాకాడ ఒకటే సెల్ ఉంది.
30 సెకండ్లు,
ఏదైనా అల్ట్రా నాది,
20,
ఏది 24 23నా?
ఎందుకంటే క్వాలిటీ ఎంత వస్తుందో 5x లో పెట్టిన చూడు.
వస్తుంది నాది. అట్లా కాదు, అది వీడియోలకి అందుకు బాగా వస్తుంది.
10 సెకండ్లు, 5.
నవీను ఉంది ఉంది, ఈడే ఉన్నావు, ఉలివెల్ల కాడ ఉన్నావు. అన్నీ తీసినా అన్నీ కడతానే.
Smb Ongole
నేను వెళ్ళిపోతున్నా మళ్ళా నాకు ఊర్లోకి పులివెందుల
నా దారం తీసుకోండి, నా దారం తీసుకోండి.
వస్తానా.
అవునా? రోలీ మేడం ఎన్నో స్థానంలో ఉన్నాయి? రోలీ మేడం 3లోనా 2లోనా?
ఇదో. నా బాలకృష్ణ, నా బాలకృష్ణ అన్న నో.
ఎర్రమల కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి రాములు గారు వరదాయపల్లి గ్రామం పెద్దపప్పూరు మండలం అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3050 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ఆరవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 300 కోట్లు పొడవులో 10 రౌండ్లు పూర్తిగా లాగి 11వ రౌండ్లో 50 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ఆరవ జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ జత పోటీకి వస్తున్నాయి. లక్ష్మీ నరసింహ.